Bible Literature Ministry Anudina Dhyanamulu, డిసెంబర్ ఇరవై ఆరు. అంశము: క్రొత్తగా జన్మించితేనే కాని. వాక్యము: యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనము. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. క్రిస్మస్ పండుగ ముగిసింది. ఇంకా అంతా క్రొత్త సంవత్సరానికి సిద్ధపడుతుంటారు. చాలామంది క్రిస్మస్ పండుగ కంటే నూతన సంవత్సరాన్ని బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ జరుపుకునే నూతన సంవత్సరం క్రైస్తవులకు ఎలా పండుగ అవుతుంది? మన జీవితం మారకుండా పండుగ ఎలా చేసుకుంటాము? పుట్టినప్పటి నుండి క్రొత్త సంవత్సరం వస్తూనే ఉంటుంది. మనం క్రొత్తగా తీసుకునే నిర్ణయాలు పాతబడిపోతుంటాయి. ఈ క్రొత్త సంవత్సరమైనా నేను మారాలి అని చాలామంది అనుకుంటారు, నిర్ణయం తీసుకుంటారు. కాని దానిని అమలు చేయలేరు. ఈ లోక ప్రభావం మనిషి మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే ప్రతి సంవత్సరం మారాలి అనే నిర్ణయాన్ని అమలు చేయడం అసాధ్యమవుతుంది. మనిషి జీవితంలో మార్పు అనేది ఒక్కసారే జరగాలి తప్ప ప్రతి సంవత్సరం జరగకూడదు. ప్రతి సంవత్సరం జరిగే దానిని పండగ అంటారు తప్ప మార్పు అనరు. యేసుప్రభువు దగ్గరకు వచ్చిన నికోదేముతో ఆయన, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనేగాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడు అని యోహాను మూడు ఐదులో చెప్పాడు. చాలామంది మారుమనస్సు పొంది బాప్తిస్మము తీసుకొని నీటి మూలముగా జన్మిస్తారుగాని ఆత్మమూలముగా జన్మించరు. బాప్తిస్మం తీసుకున్న అనేకమంది ఈ లోకానుసారంగా జీవించడానికి కారణం వారు తీసుకున్న బాప్తిస్మము ఆచారమూలమైనదే తప్ప ఆత్మమూలమైనది కాదు. నీటి మూలముగా జన్మించినవారు పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా జీవించినప్పుడే ఆత్మమూలముగా జన్మిస్తారు. నీటి మూలముగా జన్మించిన తరువాత తిరిగి ఈ లోకానుసారమైన జీవితం జీవిస్తే పరిశుద్ధాత్మ నడిపింపు వారికి ఉండదు. కాబట్టి వారు ఆత్మమూలముగా జన్మించలేరు. పుట్టిన ప్రతి ఒక్కరినీ దేవుడు యథార్థంగానే పుట్టించాడు. అయితే మనుష్యులు ఈ లోకములో జీవించడానికి కల్పించుకున్న వివిధ తంత్రముల వలన ఆత్మ మూలముగా జన్మించలేకపోతున్నారు. నీటి మూలముగా జన్మించిన వారు ఆత్మమూలముగా జన్మించాలంటే ఆత్మానుసారమైన జీవితం జీవించాలి. లేదంటే మళ్లీ అదే పాత జీవితం. నీటి మూలముగా జన్మించినవారు వాక్యము ద్వారా రూపాంతరం చెందకపోతే ఆత్మమూలముగా జన్మించలేరు.
రూపాంతరం చెందటమంటే పాత జీవితం పూర్తిగా కనుమరుగవ్వటమే. నీటిమూలముగా జన్మించే బాప్తిస్మం బాహ్య సంబంధమైనదై పది మందికి తెలిసేదిగా ఉంటుంది. ఆత్మమూలముగా జన్మించే బాప్తిస్మం హృదయ సంబంధమైనదై దేవునికి మాత్రమే తెలుస్తుంది. మనం మనుష్యుల ముందు మార్పు చెంది దేవుని ముందు మార్పు చెందకపోతే అది నిష్ప్రయోజనం అవుతుంది. నీవు దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే ఈ క్రొత్త సంవత్సరం నుండి నీ జీవితాన్ని పూర్తిగా మార్చుకొని బాప్తిస్మం పొంది వాక్యము ద్వారా రూపాంతరం చెంది ఆత్మమూలంగా జన్మించాలని నిర్ణయం తీసుకోవడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవిస్తున్న పాప జీవితము నుండి మమ్మును రక్షించి ఆత్మమూలముగా మేము క్రొత్తగా జన్మించినట్లు మాకు సహాయం దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.